హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే మా మేనత్తది అన్నదానం ఇప్పదు. మేనత్త పార్వతమ్మ అని చెప్పేసిందే. చాలా మంచి మనిషి. మా అత్త వచ్చేసి నాకు మా అత్త అంటే చాలా ఇష్టము. మా అత్త ఇప్పుడు అన్నదానం చేసినారు. ఏమి అంటే పితృపక్షాలకి, వాళ్ళ ఇంట్లో మా మామ పేరు, మా మామ సుబ్బన్న, మున్రాజు, ముని వెంకటప్ప, అనక యమున, మూర్తి, మా చిన్నోళ్ళు. వీళ్ళు ఐదుగురు పేర్లను అది చేసినారు. ఒక లేడీస్ కూడా ఉండారు. మా అత్త ఇంకొక అత్త, అత్త పేరు నాకు తెలియదు. వాళ్ళు వచ్చేసిందే దైవాధీనులు అయినారు. వాళ్ళ పేర్లు అయిపోతుంది. పితృపక్షాలకి అన్నదానం చేసినారు. పితృదేవతలు అందరూ కూడా మా అత్తకి ఆశీర్వాదం చేయాలా, మా అత్త బాగా చల్లగా ఉండాలా, మా అత్త మనసు నెమ్మది కావాలా, మా అత్త మనసు వినడం చాలా బాగలేదు, మా అత్త మనసు నెమ్మదిగా ఉండే మాదిరి పితృదేవతలు, శ్రీకృష్ణ భగవానుడు అందరూ చల్లగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలా మా అత్త అని చెప్పేసి ఆశీర్వాదం ఇవ్వాలా. అన్నదానం ఏమేమి చేసినామని చూస్తాను, చెప్తాను రాండా చూస్తారు.
మా పార్వతవ్వ అన్నదానం చేశారండి. ఒక దగ్గరలోనే ఒక వీడియోలో చూపిస్తామండి ఎవరు ఏంటి అనేసి. చాలా మంచి మనిషి అత్తమ్మ చెప్తున్నట్లు ఒక దగ్గరలోనే ఒక వీడియో మీ ముందుకు తీసుకొస్తామండి.
మా అత్త దగ్గర మేము పోయి తీసుకొస్తాము, మా అత్త దగ్గర మాట్లాడించుకొస్తాము. అప్పుడు మా అత్త వీడియో పెడతాము. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ బిర్యానీ అత్త, చికెన్ బిర్యానీ చేపించినాము. నాన్ వెజ్ సాంబారు, ఇది నాన్ వెజ్ తినుకున్న వాళ్ళకి వడ, పెరుగన్నము, ఇది కూడా, ఇది పిదిపప్పు సాంబారు, నాన్ వెజ్ తినకుండా ఉండే వాళ్ళకి అంటి పండ్లు, ఎగ్ మసాలా, ఎగ్ మసాలా, రసము, వైట్ రైస్ అత్త, కబాబు అత్త, కబాబు. ఇన్ని నువ్వు అన్నదానం చేసిండేది నీ పేర్లు అయిపోతుంది. అన్నదానం చేసి పెడతా ఉంటాము. వచ్చేసిందే, మాకు చాలా ఖుషిగా ఉంది అత్త అన్నదానం చేసిన దానికి నువ్వు. ఇప్పుడు వడ్డిస్తాం చూడండి, వడ్డిస్తామా? అయ్యో.
మునియమ్మకి అత్తమ్మ కబాబ్ వేస్తా ఉన్నారండి. మునియమ్మ తినేలేదు నాన్ వెజ్. ఎన్నేళ్ళు అయిందమ్మా మీరు నాన్ వెజ్ తినకుండా వదిలేసి?
అయ్యాయి, 2 ఇయర్స్ అయ్యాయి.
2 ఇయర్స్ అయిందంటే.
రుద్రాక్ష ఏమో వేసుకొని.
చికెన్ తినకూడదని.
అట్లేం లేదు మాది, నీకు ఎవరో చెప్పిండారు, ఇంకేం చేసే అయ్యలే.
నరసింహ తాత లేదు అనేసి చాలా మందికి డౌట్ వస్తుందండి. నరసింహ తాతది వచ్చేసి విషయం అయితే ఉందండి. అది ఇప్పుడు భోజనం టైంలో అంతా మేము చెప్పలేదు. ఇదిగోండి, ఇప్పుడు నరసింహప్పకి ఇప్పుడు భోజనం వద్దు. మేము ఈ 2 రోజుల్లో ఒక వీడియో వస్తుందండి. ఆ వీడియోలో చెప్తాము ఏమి అనేసి. అది ఏమి అనేసి మీకు తర్వాత ఒక 2 రోజుల్లో వీడియో చేసి మీ ముందుకు వస్తామండి. బిర్యానీ, కబాబు అంతా రెడీ చేసేసాము. అదంతా ఉడికి ఆరిపోతే చాలా బాగుండదు కదండి. అందుకే ఉడుకు పైన తినేయాలి అని చెప్పేసి బిర్యానీ ఉడుకు మీద తింటేనే చాలా బాగుంటుందండి.
హాఫ్ స్పూన్ వేయటం.
ఆత్మ.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసిందే మా అత్త మేనత్త అన్నదానం చేసిండేది కదా, అది పితృదేవతలకి ఏమి అనేసిందంటే ఎవరెవరు దైవాధీనం అయినారో వాళ్ళకి అందరికీను. మా మామ వచ్చేసిండే సుబ్బన్న గారు, తిరిగా మునిరాజు గారు, ముని వెంకటప్ప గారు, తిరిగా మూర్తి వచ్చేసింది, అన్నాక యమునకి, వీళ్ళందరికీ. యమున మా బిడ్డ చాలా మంచి బిడ్డ, చాలా లక్ష్మీపుత్రురాలు ఆ బిడ్డ వచ్చేసింది. అట్లా బిడ్డ దైవాధీనం, ఆ బిడ్డ అందరూ ఆత్మ పవిత్రమైన ఆత్మ అందరూ శాంతించాలని, మా అత్త మనసు నెమ్మది కావాలని శ్రీ పితృదేవతలని శ్రీకృష్ణ భగవానుని వేడుకుంటున్నాము. అతనికి శ్రీకృష్ణ భగవానుడు పితృదేవతలు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి నీ మనసు నెమ్మదిగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాము అత్త. నువ్వు నెమ్మదిగా ఉంటే మాకు అదే సంతోషం వచ్చేసిందే. ఇప్పుడు అవతాతలు అందరూ కూడా ఆశీర్వదిస్తారు. ఆనాక బిడ్డలకి ఆశీర్వాదం ఏంటి మీరు? బిడ్డలకి ఏమి అంటే అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
అత్త, నీకు అందరూ అవతాతలంతా ఆశీర్వదిస్తారు. నువ్వు ఎప్పుడు చల్లగా ఉండాలా, నువ్వు మనసు నెమ్మదిగా ఉండాలా వచ్చేసిందే. అట్లే బిడ్డలకి అందరికి ఆశీర్వాదం ఇయ్యనుమా. శ్రీనారాయణ, సృజన, రక్షిత్, వాళ్ళ ముగ్గురు బిడ్డలుమా.
వాళ్ళ ముగ్గురికి చల్లగా ఉండాలి, నిండు నూరేళ్ళు.
చల్లగా ఉండాలా, చల్లగా ఉండాలా, నూరేళ్ళు చల్లగా ఉండాలా.
అమ్మా, అత్తకి బిడ్డలకి ఆశీర్వాదం ఇమ్మా.
పార్వతమ్మ, అన్నదానం చేసిండావమ్మా, నువ్వు అన్నదానం చేసిండే ఫలితం నీకు ఫలిస్తుంది. నువ్వు నీ బిడ్డలు ఆరోగ్యంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ, భోగభాగ్యాలతో బాగుంటారమ్మా. కృష్ణ పరమాత్ముడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడమ్మా. ఈ పార్వతమ్మ ఎవరు కాదు, మా ఆడబిడ్డ, నా బిడ్డలకి మేనత్త, నా బిడ్డ ఆశ్రమం పెట్టిందని సంతోషం పడి ఈయన ఈ పొద్దు అన్నదానం చేసింది. ఆయమ్మకు అన్నదానం చేసిండే ఫలితం దక్కిస్తుంది.
అత్త మనసు నెమ్మదిగా ఉండాలని చెప్పమ్మా.
మా పార్వతమ్మ నెమ్మదిగా ఉండాల. పార్వతి, నెమ్మదిగా ఉండమ్మా నువ్వు. ఉండే బిడ్డలే బిడ్డలు అనుకొని, బిడ్డలు చూసుకొని నెమ్మదిగా దేవుణ్ణి తెలుసుకొని ఉండమ్మా. సంతోషంగా.
మా అత్త, ఫ్రెండ్స్, మా అత్త మా అమ్మకి 2000 వేసిండారు. బట్టలు తీసిమ్మని చెప్పేసిందే, శారీస్ తీసుకొస్తాను. మా అమ్మ డైలీ కట్టుకునే మాది కాస్ట్లీ శారీ వద్దు, డైలీ కట్టుకునే ఒక నాలుగు చీరలు ఎత్తుకోరా అని చెప్పినారు. ఎత్తుకొని వస్తాను అత్త, తీసుకొచ్చి ఇస్తాను అమ్మకి.
ఆత్మ. అదే.
అవతల చెప్పేసిన.
ఆత్మ.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అందరూ మొక్కుకొని చేయండి.
ఓం.
మా పార్వతత్త నెమ్మదిగా ఉండాలని ఆశీర్వదించి బాగా నెమ్మదిగా తినండి తాత. అందరూ బాగా.
నూరేళ్ళు బాగుండాలప్పా. అప్పా, తండ్రి, మా కడుపార పెట్టిరి మా అమ్మ. ఏం కావాలన్నా కడుపు పెడతారప్పా. బాగున్నప్పా వాళ్ళు. నూరేళ్ళు ఉండవాలప్పా.
ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏమేమి వడ్డించిండాము అనేసి లక్ష్మమ్మ చెప్తారండి.
బిర్యానీ, ఉడుకుడుక బిర్యానీ ఉంది సామప్ప.
ఆమా. ఆమా.
పెరుగన్నము, కోడిగుడ్డు గొజ్జు, తెల్లన్నము, కబాబు, పాయసము,
ఆమా. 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 రసమ్మా, రసం.
రసము, చికెన్, మటన్ చారు, అంటుపండు, ఇంతంతా భోజనము, రై భోజనం పెట్టిండారు అమ్మోళ్ళు.
ఆమా. ఆమా. ఆమా.
తింటా ఉండంపా.
సరే అమ్మా, తినమ్మా. సోము, నువ్వు చెప్పు.
చికెన్
చికెన్ బిర్యానీ, పెరుగన్నము, ఎగ్ మసాలా, అన్నము, కబాబు, మటన్, రసము. రసం ఇప్పుడు పెడతా ఉండారు నీకు. అమ్మ పెట్టరా? శశి అమ్మ, ఎట్లుందిమా?
అమ్మ, అమ్మ, అంతా అమ్మ అమ్ముతున్నా.
ಚೆನ್ನಾಗೈತಾ? సరే అమ్మా, తినమ్మా.
ఇది బిర్యానీ, కబాబు, బిర్యానీ, రస,
ఆమా. ఆమా. ఆమా.
పాచ, మొసరన్న, ఆమ్లెట్.
సరే అమ్మా. సరే అమ్మా. ఇంకా తాత చెప్తారండి ఇప్పుడైతే.
రసము, అంటిపండు, కబాబు, మా మటను, గుడ్డు సారు, అంటిపండు, బిర్యానీ, పెరుగు అన్నం అంతా పెట్టిండారయ్యా.
తాత. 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 తాత.
మా అమ్మ నూరేండ్లు బాగుండాలయ్యా.
తాత.
నూరేండ్లు బాగుండాలా స్వామి.
తాత. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో.
అత్త, thank you so much అత్త. నువ్వు ఆశ్రమానికి అన్నదానం చేసింది మాకు చాలా ఖుషిగా ఉంది. అందరికీ కూడా మా మేనత్త అన్నదానం చేసిండారు అని చెప్పేసిందే. అవ్వతాతలు అందరూ కూడా తృప్తిగా తింటా ఉంటారు. మేము భోంచేస్తాము. అదే మాదిరి మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.